పనికిరాని ఎలక్ట్రానిక్ వస్తువులు, పరికరాలను సేకరించి రీసైక్లింగ్ చేసే విధంగా చర్యలు చేపట్టాలని రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ ఫైనాన్స్ నివాస్ పేర్కొన్నారు. నంద్యాల మున్సిపల్ కార్యాలయం నందు ఈ వేస్టుపై పొదుపు మహిళలకు, మున్సిపల్ సిబ్బందికి అవగాహన కార్యక్రమం శనివారం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ ఫైనాన్స్ నివాస్ పాల్గొన్నారు.
ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని.
ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని.
ఒక భాగమైన తప్పించలేని వస్తువులు. ఇవి లేకుండా మీరు బతకడం కూడా కష్టమే.
ఎలక్ట్రానిక్ వస్తువులు భూమి పొరల్లో ఉండడం వల్ల నీటిలో కార్బన్ పదార్థాలు కలిసి విషమతుల్యమవుతున్నాయని హెచ్చరించారు. ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి వాటిని రీసైక్లింగ్ చేయడానికి సహకరించాలని కోరారు. అధికంగా కంప్యూటర్లు, సెల్ ఫోన్లు, టీవీలు, ఛార్జర్లు, బ్యాటరీలు, ఫ్రిడ్జ్లు తదితర వస్తువులు వ్యర్థాలుగా మిగిలిపోతున్నాయని తెలిపారు. ఈ వేస్టును తొలగించడానికి ప్రధానంగా పొదుపు మహిళలు శ్రద్ధ చూపాలని సూచించారు.
ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, వైర్లు తీయడానికి కొన్ని ఇది పెట్టి ఉన్నారు. అదే రకంగా ప్లాస్టిక్ ని అక్కడ నుంచి కరిగించేసి దాంట్లో తీసుకున్నటువంటి కొన్ని చిన్న చిన్న ఫ్యాక్టరీస్ పెట్టి ఉన్నారు. అలాంటివి కూడా పెట్టుకోవడానికి మన మహిళలు ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ, ఈ రోజు ఈ వేస్ట్ సబ్జెక్టు ఇది ఒకటి మాత్రం కాదు. మనకున్నటువంటి సమస్య డంప్ యార్డ్ మీరు చూస్తున్నారు, తడి చెత్త ఎక్కువ అక్కడ డంపులో మనకి పడి ఉన్నాయి. ఇవన్నీ కూడా పోవాలంటే చెత్త వేరు చేయడం ఒకటి. అదే రకంగా ఇప్పుడు మన ఇంటిలోనే ఎందుకు హోమ్ కంపోస్ట్ గురించి నేను అన్ని ప్రశ్నలు అడిగానంటే, ఎక్కడ ఎక్కువ మనకి మన ఇంట్లోనే సమస్య తీరిపోతే బయటకు వచ్చిందంటే బయటలో సమస్య ఎక్కడ ఉండదు. అందుకే హోమ్ కంపోస్టింగ్ అది ఒక మంచి సొల్యూషను, అది కూడా అందరు కూడా ముందుకు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ, మన నగరాన్ని స్వచ్ఛ నగరంగా, నంద్యాలని స్వచ్ఛ నగరంగా, స్వచ్ఛ నదిగా మీరందరూ కృషి చేసి మార్చుకోవాలని చెప్పి కోరుకుంటూ.
అనంతరం మున్సిపల్ కార్యాలయాన్ని పరిశీలించారు. గదులు అపరిశుభ్రంగా ఉండడం, రికార్డుల గదుల్లో రికార్డులు చెల్లాచెదురుగా ఉండడంతో అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎన్ని రకాలు దాన్ని అవసరం మళ్ళీ.
ఇవన్నీ కూడా
గారు
ఇవన్నీ కూడా తీసి ఇవన్నీ అవసరమా? ఇవన్నీ ఓపెన్ పెట్టుకుంటే అటు నుంచి దాని నుంచి వస్తుంది కదా. ఇవన్నీ కుండీలు, ఈ బోర్డులు, ఇవన్నీ ఏది ఉంది, ఇవన్నీ ఎప్పుడో ఇది ఉన్నాయి.
చాలా వరకు ఇక్కడ
ఆ డోర్ కూడా అక్కడ ఓపెన్ చేయకుండా నీళ్ళు వస్తే ఇవన్నీ ఇలా వెళ్ళిపోతుంది అండి. రికార్డ్ రూమ్ టైప్స్ ఇది. రికార్డ్ రూమ్ అంటే రికార్డ్ రూమ్ లో ఉండాలా, స్టోర్ రూమ్ అంటే స్టోర్ రూమ్ ఉండాలి. ఈ store room cum record record room flexi తీసేసి పెడతామా? రికార్డ్ రూమ్లో ఫ్లెక్సీలు, బోర్డులు ఇవన్నీ నేను పెట్టుకుంటామా? రికార్డుకి శాంక్టిటీ ఏముంది? రికార్డులు పెట్టండి, బట్ ఏమైతే రికార్డు ఏం don't put it in open అంటే దాన్ని బీరోలు ఉన్నాయి, బీరోలు ఒకటి తీసి కొన్ని బీరోలు అంటే what ever is ఆ బీరోలు పెట్టచ్చు కదా. ఇంత పెద్ద స్పేస్ ఉంది.
బీరువాలు తీసుకున్నాం
ఒక దీనికి ఒక డ్రైవ్ ఒకటి చేయించండి. ఒక డ్రైవ్ చేసి అన్ని చేయలేకపోయినా అట్లీస్ట్ బయట ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో అది అవసరం.
సార్.
ఇప్పుడు ఈ బుక్లు ఉన్నాయి, ఇవన్నీ
ఆఫీస్ కరా సార్.
ఏదైనా ఒకటి చేయగలుగుతారా? దీని నుంచి ఎలాగ తీస్తారు? దీని నుంచి వాట్స్ పాయింట్? ఏ అప్లికేషన్ తీస్తారు?
తీయడానికి కూడా ప్రాపర్గా లేవు కదా రికార్డ్స్, అన్నీ డంప్ చేసి పెట్టాం కదా, తీసేసి.
ఎక్కడి నుంచి ఇస్తారు? ఇట్లా చేసుకుంటే అవ్వదు కదమ్మా. ఇది what your seen అనమాట. This is what స్వచ్ఛత డ్రైవ్ ఇక్కడ స్టార్ట్ చేయండి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.